మామిడి రైతులకు ధర ప్రకటించేంత వరకు రైతుల పక్షాన పోరాడుతూ bcy పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన bcy పార్టీ అధినేత. జిల్లాలో ఉన్న మామిడి రైతులకు యార్డు ఏర్పాటు చేయాలి, bcy పార్టీ అధినేత డిమాండ్. మామిడి రైతుల పక్షాన పోరాడుతా అని bcy పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ అన్నారు. బుధవారం గంగాధర నెల్లూరు మండలం జైన్ జ్యూస్ ఫ్యాక్టరీ వద్ద మామిడి రైతులకు మద్దతు ధర ప్రకటించాలని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం సబ్సిడీ ద్వారా మామిడి చెట్లు నాటించి నేడు రైతులను రోడ్డుపై పడేసిందని ప్రభుత్వంపై మండిపడ్డారు. నేడు జిల్లాలో పండించిన పంటను అమ్ముకునే పరిస్థితి లేకుండా ఉందని అన్నారు. మామిడి రైతులకు మద్దతు ధర ప్రకటించేంత వరకు రైతుల పక్షాన పోరాటాన్ని అన్నారు. జిల్లాలో ఉన్న రైతులకు మామిడి యార్డును ఏర్పాటు చేయాలని అన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన ప్రతిపక్షం నాయకుడు చంపుతా నరుకుతా అనడంపై మండిపడ్డారు. రానున్న రెండు రోజుల్లో రైతులకు మద్దతు ధర ప్రకటించకపోతే bcy పార్టీ తరపున ధర్నా చేస్తామని తెలిపారు.
నూటికి నూరు శాతము ప్రభుత్వానికి రైతులకు మంచి చేయాలి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు న్యాయం చేయాలి అనే చిత్తశుద్ధి లేకపోవడం వల్లే ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. మనం గతంలో కూడా చూసాము, చిత్తూరు జిల్లాలో గతంలో కొన్ని వేల ఎకరాలు చెరుకు పంటను పండిస్తుంటే చెరుకుకి సరైన మద్దతు ధర కల్పించకుండా ఫ్యాక్టరీలను మూసేసే కార్యక్రమము ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే ఈరోజు చిత్తూరు జిల్లాలో వేలాది మంది రైతులు ఇదే పంట మీద, మామిడి పంట మీద ఆధారపడుతున్నారు. ఒకప్పుడు మామిడి తోట ఉంది అంటే గొప్ప రైతుగా చెప్పుకునే పరిస్థితి నుండి ఈరోజు మామిడి పంట పండించే రైతులు అన్ని వదులుకొని రోడ్ల మీదకి వచ్చే దుస్థితి ఏర్పడితే ప్రభుత్వము కేవలం ప్రకటనలకే పరిమితమయ్యి ఈరోజు రైతులకు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీదంతా స్పందించాల్సిన ప్రతిపక్షము, ప్రతిపక్ష నాయకుడు ఈరోజు రాష్ట్రంలో చంపుతాం నరుకుతామంటూ రోడ్ల మీదకి వెళ్ళి జనాలను చంపే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఇలాంటి ప్రభుత్వము, ఇలాంటి ప్రతిపక్షము ఉండడము ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రైతులకు, ముఖ్యంగా మామిడి రైతులకు ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడుతూ ఏదైతే హామీ ఇచ్చారో ప్రధానంగా రైతుల యొక్క డిమాండు కనీసం కేజీకి పదిహేను రూపాయలు మద్దతు ధర కల్పించాలి, దాంతోపాటు మా మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయాలి.